రాజనారాయణ, పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా, ఏఐటీసీ పిలుపులో భాగంగా పెంటపాడు మండల ఆఫీసు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునః ప్రారంభించాలని బోర్డులో చైర్మన్ గారిని విధించ వేశారు. అయితే సభ్యులు ఇంకా పూర్తి చేయలేదు. పూర్తిగా సభ్యుని వేసి భవన నిర్మాణ కార్మిక సంఘం సంబంధించి కార్మిక శాఖలో ప్రత్యేకించి ఒక వింగ్ తయారు వింగ్ ఇవ్వాలని, అలాగే పూర్తిగా ఆన్లైన్ విధానం కంప్యూటరీకరణ చేయాలని, సంక్షేమ బోర్డులో ఉన్న గత ఆరు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిమ్స్ నిధులు మంజూరు చేయాలని, మరియు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో గతంలో ఉన్న టూల్ కిట్స్ అంటే గతం గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంటే పదిహేను క్రితం ఉన్న టూల్ కిట్స్ ఇంకా గొడవల్లో మొగ్గుతూ ఉన్నాయి. అవి వెంటనే సీనియారిటీ ప్రకారంగా ప్రాతిపదికనైనా సరే ఆ టూల్ కిట్స్ కార్మికులందరికీ పంచిపెట్టాలని, అలాగే పెండింగ్లో వేలాది కార్డులు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ నమోదైతే చేస్తున్నారు కానీ క్లైమ్ కార్డులు ఇవ్వట్లేదు. ఆ కార్డులు రిలీజ్ చేయాలని పవన్ కళ్యాణ్ గారు గతంలో చెప్పారు. సంక్షేమ బోర్డులో ఒకవేళ నిధులు లేకపోతే నేను కోటి రూపాయలు విరాళం ఇస్తాను. మేము పవన్ కళ్యాణ్ గారిని ఒకటే కోరుతున్నాం ఈ సందర్భంగా, మీరు కోటి రూపాయలు మాకు విరాళం అయితే అవసరం లేదు, కానీ సంక్షేమ బోర్డులో సుమారు ఇప్పటికి రెండు వందల కోట్ల పైగానే నిధులు ఉన్నాయి. ఆ నిధుల్లో ఒక వంద కోట్లు మాత్రమే పెండింగ్ క్లెయిమ్స్కి మంజూరు చేస్తే సరిపోతాయి. కాబట్టి దీనిపై దృష్టి ఉంచి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు పూర్తి స్థాయిలో నియమించి పెండింగ్ క్లెయిమ్స్ రిలీజ్ చేయాలని కోరుచున్నాం.